పరీక్షలల్లో చిట్టీలు పెట్టి రాసుడు అనేది ఒక పెద్ద ఆర్ట్ అందరితోటి కాని పని అది కానీ ఇప్పుడు చిట్టీలు పెట్టుడు కూడా మస్తు అయిపోయింది హైటెక్ జమానాలంతా హైటెక్ పద్ధతులనే నకలు కొడుతుర్రు అట్లా ఇయర్ ఫోన్స్ చెవిల పెట్టుకొని ఇరవై ఐదు వందల కిలోమీటర్ల నుంచి జవాబులు చెప్తుంటే పరీక్ష రాసి కొలువు కొట్టాలనుకున్నట్టు వాళ్ళ కథ చూడరు ఏమైందో కొలువులకు పరీక్షలు అంటే అభ్యర్థుల తెలివికి పరీక్ష అనుకుంటున్నాం కానీ కొందరు పరీక్ష రాస్తానికి పోయి పోలీసు సామర్థ్యానికే పరీక్షలు పెట్టిట్లా దొరికిపోతున్నారు అరుణాచల్ ప్రదేశ్ల పరీక్ష అయితే ఇరవై ఆరు వందల కిలోమీటర్ల ఆవలున్న హర్యానా నుంచి జవాబులు అందుకొని పరీక్ష రాసి కొలువు కొడదామనుకున్న ఆశలను ఆవిరి చేసిరు ఈటానగర్ పోలీసు ముచ్చట ఏంటంటే మొన్న పద్దెనిమిది తారీఖు నాడు సిబిఎస్ఈ నవోదయ విద్యా సంస్థలు నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీ కోసం నియామక పరీక్ష పెట్టిరు అయితే ఈటానగర్ సెంటర్ల పరీక్ష రాస్తుంటే చెల్లెలు బ్లూటూత్ పెట్టుకొని క్వశ్చన్లు హర్యానాకు పంపి అవతల జవాబులు చెప్తుంటే పరీక్షలు ఒకడు రాసుకుంటాడు దొరికిపోయిండు అనుమానం వచ్చి అదే సెంటర్లో ఆందరికింగ్ చేస్తే ఇరవై మూడు మంది నకలు కొట్టుకుంటే దొరికిపోయారు సేమ్ అదే తీరులో ఇంకో సెంటర్ లో కూడా చెకింగ్ చేస్తే అక్కడ ముప్పై మంది దొరికిరట ఇక వాళ్ళందరి తాన ఇన్విజబుల్ అంటే కనబడని చెవులో పెట్టుకునే బ్లూటూత్ ఇయర్ పీసులు ట్రాన్స్మీటర్లనేమో లో షెడ్యూల్ లలో వచ్చిరట అనే దగ్గులతోటే కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడుకున్నారట ఇక వీళ్ళు దగ్గిన దాన్ని బట్టి అవతల జవాబు చెప్పిండట అయితే కొలువుల పరీక్షలలో పాస్ అయిపోయి నౌకరు సంపాదించాలని చాలా మంది బ్రోకర్లను బట్టి ఈ హైటెక్ నకలు కొడతానికి ఇక మర్చి చేసిరట హర్యానాలో ఉన్న బ్రోకర్ గారు నకలు కొట్టాలని డీల్ మాట్లాడుకున్న అందరికీ డివైసులు పెట్టి తోలిరట ముందుగానే అవి ఎట్లా వాడాలని ట్రైనింగ్ కూడా ఇచ్చిరట మార్మూల ఊర్లలో ఉండే సెంటర్లు అయితే సెక్యూరిటీ అంత పెద్దగా ఉండదు అందుకే ఈటానగర్ సెంటర్నే సెలెక్ట్ చేసుకోమన్నారట కానీ వాళ్ళు అనుకున్నది ఒకటే అయింది ఒకటి అయ్యే వరకు బొక్క బోర్లు పడ్డారు అంతా